కావాలంటే రాజ్యాంగాన్ని మళ్ళీ పునర్నిర్మాణ చేపట్టుకోవాలంటే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుకి ఓటేసి గెలిపించాలి. భారతదేశ ప్రధానమంత్రి గా రాహుల్ గాంధీ గారిని ఎన్నుకోవాలన్న ప్రతి ఒక్కరు కూడాను ఇందిరమ్మ మనుమడు గౌరవ శ్రీ రాహుల్ గాంధీ గారికి ఈ యొక్క ఎంపీ అభ్యర్థికి ఓటేసి గెలిపించే బాధ్యత మీ ప్రతి ఒక్కరిది. ఇప్పుడు పెరిగిన ధరలు తగ్గాలన్నా, చదువుకున్న వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు రావాలన్నా, అవ్వా తాతలకి నాలుగు వేలు పెన్షన్ ఇవ్వ కావాలన్నా, వికలాంగులదారులకు ఆరు వేలు పెన్షన్ రావాలన్నా, మన నిరుపేద కుటుంబాలకి స్థలంతో పాటు ఇల్లు కావాలన్నా పది ఐదు లక్షల రూపాయలు స్థలంతో పాటు ఇల్లు కేటాయిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఎల్కేజీ నుండి పీజీ వరకు చదువుకునే విద్యార్థులకు ఇవాళ రైతులు ఉపాధి హామీ పథకానికి వెళ్తున్నారు. ఉపాధి హామీ పథకాన్ని రెండు వందల రూపాయలు కూలీ ఇస్తున్నారు. కానీ నాలుగు వందల రూపాయలు ఇప్పుడు పెంచాలన్నా ప్రతి ఒక్కరు కూడాను ఈ సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుకు ఓటేసి గెలిపిస్తే ఇవన్నీ కూడాను మీ వద్దకు వస్తాయని తెలియజేస్తున్నా. ప్రతి పేద రైతు పట్టెడన్నం తినాలన్నా, ఒక పూట గడవాలన్నా ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ కి మద్దతు ఇవ్వాలి. కాంగ్రెస్ కి మద్దతు తెలుపుతున్నటువంటి ఈ అభ్యర్థిని ఓటేసి గెలిపించాలి. రోడ్డు మార్గం కావాలన్నా, మంచినీరు కావాలన్నా, మళ్ళీ రేషన్ కార్డు కావాలన్నా, భూమి లేని పేదవాడికి అండగా నిలబడాలన్నా ఈ అభ్యర్థితోనే సాధ్యమవుతుంది, ఎవరితో సాధ్యం కాదు. కొత్తపల్లి గీత ఎవరో తెలీదు, రాణి ఎవరో తెలీదు. స్వతంత్ర అభ్యర్థులుగా సారీ జాతీయ జాతీయ ఎంపీగా పోటీ చేస్తున్న కొత్తపల్లి గీత కొన్ని లక్షల కోట్లు ఎగ్గొట్టేసింది. ఎమ్మెల్యేగా పోటీ చేసి పాల్గొన్న గారు ఇవాళ గ్రామ అభివృద్ధి చేయలేని పరిస్థితిలో ఉంది. మళ్ళీ ఎంపీ పోటీ చేసినా మనం ఏం చేస్తాం? కనుక ఈ యొక్క ఎంపీ అభ్యర్థి మన అందరి కోసం మన పేద నాయకుడు ఈ పాచిపెంట అప్పలనర్స గారు. ఇవాళ కాపీ రైతు కాపీ రైతులకు గిట్టుబాటు ధర లేదని రోడ్లో కూర్చున్నటువంటి నాయకుడు, కొరడా దెబ్బలు తిన్న నాయకుడు ఇతను. ఇవాళ ఉద్యో చదువుకున్న వాళ్ళకి ఉద్యోగం లేదని మన కోసం రోడ్డు మీద కూర్చున్న నాయకుడు. ఇవాళ జియో నెంబర్ త్రీ తీసేస్తే ఏ ఎమ్మెల్యే మాట్లాడలేదు, ఏ ఎంపీ మాట్లాడలేదు, ఏ గ్రామ పెద్ద కూడా మాట్లాడలేని పరిస్థితి ఉంది. కానీ ఈ నాయకుడు రివ్యూ పిటిషన్ సుప్రీం కోర్టులో దాఖలు చేసుకున్న దాఖలు చేసుకుని ఇవాళ జియో నెంబర్ త్రీని పునరుద్ధరించడానికి ముందడుగు వేశాడు.
ఇలాంటి నాయకుడికి ఇవ్వాలి. ఐటీడీఏ అధికారులతో మాట్లాడి మన అందరి సమస్యను తీర్చే నాయకుడు ఇతనే, కలెక్టర్తో మాట్లాడి తీర్చే నాయకుడు ఇతనే. కనుక పార్లమెంటులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, సిపిఎం అందరూ కలిసి, ఆమ్ ఆద్మీ ఆమ్ ఆద్మీ కూడా కలిసి, ఇరవై ఇరవై ఆరు పార్టీలు కలిసి ఈ బిడ్డకు, గిరిజన బిడ్డకు ఈవేళ మద్దతు ఇచ్చారు. కనుక ఏజెన్సీ ప్రాంతంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏకైక ఎంపీ స్థానం అనేది అరకు పార్లమెంట్ కు మాత్రమే ఉంది. కనుక అరకు పార్లమెంట్ లో ఏడు నియోజకవర్గాల్లో ఎక్కడెక్కడున్నా మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ యొక్క చుక్కా గుర్తు, అంటే సుత్తి కొడవలి చుక్కా గుర్తుకు ఓటు వేయమని చెప్పాలి. గిరిజనులు పేదవాళ్ళుగా మిగలకుండా ఉండాలంటే మనకి ఈ రోడ్డు మార్గం రావాలన్నా, అంగన్వాడీ సెంటర్స్ రావాలన్నా, ఉచిత విద్య, వైద్య, ఆరోగ్యం కావాలన్నా మనమందరూ కూడాను ఇతనికి ఓటేసి గెలిపించాలి. ఇవాళ రోడ్డు మీద ఈడ్చి కొట్టిన రోజులున్నాయి. ఈవేళ మానభంగాలు జరిగాయి. మహిళలకి బట్టలు కూడా తీసి కొట్టారు, బట్టలు కూడా తీసి వ్యభిచారం చేసి చంపేసేశారు. కనుక ఈ ఘటన మళ్ళీ మన ఆదివాసీ ప్రాంతానికి మళ్ళీ మళ్ళీ రాకూడదంటే మీరందరూ కూడా మేలుకోవాలా. మనం ఇప్పటికైనా నిద్ర నుండి మేలుకొని నిజమైన నాయకుల కోసం, నిజమైన గిరిజనుల కోసం ఎవరైతే పోరాటం చేస్తున్నారో ఆ నాయకుల కోసం మనం పోరాటం చేయాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. పార్లమెంట్ లో మాట్లాడలేదు, నోరు మూసుకొని వస్తున్నారు. జగన్ ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ పెడుతున్నారు. నరేంద్ర మోడీ ఎక్కడ రమ్మంటే అక్కడ టీడీపీ, వైసీపీ, జనసేన వెళ్ళి దండాలు పెట్టడమే తెలుసు, కానీ మన ఆదివాసి బిడ్డల కోసం మాట్లాడిన రోజులు లేవు. ఇవాళ జెండాలు పెట్టి తిరుగుతున్నారు, మైక్లు పెట్టి తిరుగుతున్నారు. మీకోసం ఎవరైనా మాట్లాడే నాయకులు రోడ్డు మీద ఇవాళ వచ్చారా? వచ్చారమ్మా? రాలే.